Telugu వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలక వర్గ ప్రమాణ స్వీకార మహోత్సవానికి హాజరైన మంత్రి గొట్టిపాటి. బాపట్ల జిల్లా అద్దంకి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్,వైస్ చైర్మన్, పాలక వర్గ ప్రమాణ స్వీకార మహోత్సవానికి హాజరైన విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్పర్సన్గా వరగాని పద్మావతి, వైస్ చైర్మన్గా ధర్మవరపు నాగేశ్వరరావులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ వ్యవసాయ మార్కెట్ నందు రైతుల దగ్గర పండిస్తున్న ప్రతి ధాన్యాన్ని గిట్టుబాటు ధరలకు కొనుగోలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. మొక్కజొన్నలు, శనగలు, కందులు వంటి వాటికి గిట్టుబాటు ధరకు కొనాలని ప్రభుత్వం నిర్ణయించిందని, వీటిని మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకుపోగా సానుకూలంగా స్పందించారని తెలిపారు.
వ్యవసాయ మార్కెట్ కమిటీ అద్దంకి చైర్మన్గా అద్దంకి మార్కెట్ కమిటీ పరిమిత ప్రాంతంలో రైతుల సంక్షేమం మరియు శ్రేయస్సు కొరకు అహర్నిశలు పాటుపడతానని మరియు మార్కెట్ల చట్టంలోని నియమ నిబంధనలకు బద్ధురాలనై నా కర్తవ్యమును నిర్వహించదనని ఆత్మసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఏంటన్నా డైస్ కార్డు ఉందా?
ఐడియా ఉంది, ఐడియా ఉంది. సభాధ్యక్షులు రామకృష్ణ గారికి, అట్లానే వాళ్ళ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన మన చైర్మన్ గారు పద్మావతి గారికి, మన వైస్ చైర్మన్ నాగేశ్వర గారికి, అట్లానే మన డైరెక్టర్లకి, ఇక్కడ ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, పెద్దలకి అందరూ కూడా ముందుగా పేరు పేరు నా నమస్కారం తెలియజేసుకుంటూ నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన కమిటీ వారందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇవాళ మంచి కార్యక్రమం, చాలా మంచి కార్యక్రమం. సంవత్సరం 3 నెలలైంది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇవాళ ప్రమాణ స్వీకారం చేసుకోవడం జరిగిందనమాట. దీని మీద నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మన వ్యవసాయ రాష్ట్రం, వ్యవసాయ ప్రాంతం, మార్కెట్ యార్డు మీద ఎక్కువ బాధ్యత ఉంటుంది. నిత్యం మార్కెట్ యార్డ్ పని ఉంటుంది. చాలా జాగ్రత్తగా అందరు రైతులతో కలిసిమెలిసిగా ఉండి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని, రైతుల సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే కార్యక్రమం చేయాలి. గతంలో పదవి అంటే అలంకరణ ఉండేది, వాళ్ళ పదవులు అంటే అలంకరణ కాదు, వాళ్ళ పదవులు అంటే బాధ్యత, బరువు మోయగలగాలన్నీ.
చాలా బాధ్యతగా ఉంటేనే పదవికి పేరు వచ్చింది. మీరు తీసుకున్న పదవికి పేరు వస్తే ప్రభుత్వానికి మంచి పేరు వచ్చింది అనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి. అందరూ కూడా మరొకసారి అభినందన తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఏంటంటే 2-3 విషయాలు. మన పద్మావతి గారి ఊరు, మా చైర్మన్ గారి ఊరు, నేను ఒకసారి లోకేష్ గారిని తీసుకొచ్చాను. ఆ ఊరు బ్రహ్మాండంగా పంటలు పండిస్తారు, కూరగాయలు చాలా అద్భుతంగా పండిస్తారు, పందిర్లు వేసి వ్యవసాయం చేస్తారు. ఆ ఊరు ఒకసారి లోకేష్ గారిని తీసుకొచ్చిన తర్వాత ఆ ఊరుకున్న వ్యవసాయ ఉత్పత్తులు పండించి ఆ ఊర్లో నుంచి బయటికి తీసుకురావడానికి అవసరమైన తారు రోడ్లన్నీ కూడా అప్పుడు వేసాం. అది ఈ ప్రభుత్వానికి వ్యవసాయం అన్నా రైతులన్నా చిత్తశుద్ధి. అందుకనే మన ముఖ్యమంత్రి గారిని అడిగాను అనమాట, మనకు మార్టూరులో మార్కెట్ యార్డ్ ఉంది, అది నాకంటే ముందు మా అన్నయ్య నరసయ్య ఉన్నప్పుడు కట్టారు. తర్వాత నేను వచ్చిన తర్వాత రైతులందరితో మాట్లాడి ఎవరైతే రైతులు కూరగాయలు అమ్ముకోవడానికి దేశాలు దాటి రాష్ట్రం దాటి వెళ్తారో అక్కడ కాకుండా అక్కడ కొట్లు కట్టి అక్కడే రైతులకి కొంతమంది షాపులు ఇచ్చి అక్కడ డెవలప్ చేస్తే ఇప్పుడు 20 సంవత్సరాల్లో ఒక మంచి మార్కెట్గా తయారైపోయింది అక్కడ. అట్లానే మనకు కూడా గుడిపాడు దగ్గర కొంత భూమి 5 ఎకరాలు 6 ఎకరాల భూమిని తీసుకొని అక్కడ మార్కెట్ యార్డు కూరగాయలు, ఇప్పుడు మార్కెట్ యార్డ్ ఇది, అక్కడ రైతులు పండించే సరుకులు తీసుకొచ్చి అక్కడ కొట్టులాగా పెట్టి పక్క రాష్ట్రాలకి పక్క ఊర్లకి అమ్ముకునేదానికి అవకాశం కలిగించాలన్నమాట.